హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి భోజరాజు అనేటువంటి 6వ తరగతి సరళ భారతిలోనిది, Pune Maharashtra గవర్నమెంట్ది భోజరాజు. ఇక్కడ వచ్చేసి బాబా ఆమ్టే సేవలను గురించి అంతర్జాలంలో చదివి తరగతిలో చర్చించండి. ఇక్కడ వచ్చేసి మీరు మీ కుటుంబంలోని వారు ఎప్పుడైనా సహాయపడ్డారా, దాని గురించి మీరు రాయండి. మానవ సేవయే మాధవ సేవ అనేటువంటి విషయాన్ని పాఠం ద్వారా మనకు తెలియజేయబడింది. అంటే ఏంటి, మనుషులకి సేవ చేసినట్లయితే మనము మా భగవంతునికి సేవ చేసినట్లే అనమాట. ఒకరోజు భోజరాజు నిద్రలో హఠాత్తుగా మేల్కొన్నాడు. భోజరాజు అనేటువంటి రాజు నిద్రలో హఠాత్తుగా మేల్కొన్నాడు. ఎందుకంటే కిటికీలో నుండి ఒక బ్రహ్మాండమైనటువంటి వెలుగు కిందకి దిగి నడుస్తున్నట్లుగా కనిపించింది అనమాట. సరేనేసి ఆ వెలుగులో ఒక దేవదూత కనిపించాడు, భగవంతుడు కనిపించాడు. ఆ దేవదూత చేతిలో ఒక పుస్తకం ఉంది, బంగారు పూతతో మెరుస్తూ ఉందన్నమాట. ఏదేంతో మెరుస్తుంది? బంగారంతో మెరుస్తూ ఉంది. మరో చేతిలో వజ్రాలు పొదిగినటువంటి కలము ఉన్నది. వజ్రాలను మీకు తెలుసు కదా, డైమండ్స్తో కలిగినటువంటి ఒక పేన ఉన్నదనమాట. ఆ దేవదూత ఏదో రాస్తూ ఉన్నాడు అనమాట. దాన్ని అతన్ని చూస్తూ రాస్తూ ఉన్నాడు అనమాట ఆ దేవదూత. ఓ దేవదూత, బంగారు పుస్తకంలో ఏమి రాస్తున్నావు అని అడిగాడు భోజరాజు. అడిగినప్పుడు వెంటనే ప్రజాసేవ చేస్తున్నటువంటి వారి పేర్లను రాస్తున్నాను అన్నాడనమాట. ప్రజాసేవ చేస్తున్నటువంటి వారి పేర్లు రాస్తున్నాను, అందరికన్నా ముందు నీ పేరే రాశానని సమాధానం చెప్పాడు. అంటే నీ పేరే ఉంది అన్నాడు అనమాట. భోజరాజుకు చాలా ఆనందం కలిగింది. మర్నాడు మళ్ళీ ఆ దేవదూత భోజరాజుకు కనిపించాడు. ఈసారి కూడా అదే పుస్తకంలో ఆ కలంతోనే మళ్ళీ ఎదురొచ్చాడనమాట. ఏదో రాస్తూ ఉన్నాడనమాట, కనిపిస్తూ ఉన్నాడు. ఈరోజు మళ్ళీ ఏం రాస్తున్నారు అని వినయంగా అడిగాడు భోజరాజు. దేశంలో ఉన్నటువంటి భగవద్భక్తి కలిగినటువంటి వారి పేర్లు రాస్తున్నాను అన్నాడు దేవదూత. అంటే భగవంతుని పైన ఉన్నటువంటి భక్తిని చూపించే వాళ్ళు ఎవరున్నారు అనేటువంటిది రాస్తున్నాను అన్నాడు. రాజుగారికి నిరాశ కలిగింది. నేను భగవంతుడికి సంబంధం ఏంటి, అందులో తన పేరు ఉండదు, ప్రజాసేవ తప్ప భగవంతునికి అంతగా పూజించలేదు, తను ఎక్కువగా ప్రజలకే సేవ చేశాడు, కనీసం ప్రతిరోజు ప్రార్థన చేయడానికి పూజించడానికి తనకి తీరిక అనేటువంటిది లేనే లేదు అని తన మనసులో అనుకున్నాడు భోజరాజు అనమాట. అంటే ఏంటి, నేను అసలు ప్రజలకి సేవ మటుకే చేస్తున్నాను, భగవంతుడికి ఎక్కడ సేవ చేస్తున్నాను అని చెప్తున్నారనమాట. సో భోజరాజు మనసులోని మాటలను గ్రహించినటువంటి దేవదూత ముందుగా అందరికంటే పైన మీ పేరు రాస్తున్నాను అన్నాడనమాట. అందరికంటే పైన మీ పేరే రాస్తున్నాను అన్నాడనమాట. భోజరాజు ఆశ్చర్యపోతూ, మరి నేనెప్పుడు భగవంతుని గురించి అంతగా ప్రార్థించడం కానీ పూజించడం కానీ చేయలేదే అన్నాడనమాట. అప్పుడు అతను ఆ యొక్క దేవదూత అన్నాడు, మానవ సేవయే మాధవ సేవ. నువ్వు మనుషులకు సేవ చేసినట్లయితే అది భగవంతునికి చేసినటువంటి సేవ కిందకే వస్తుంది. కాబట్టి మీరు చేస్తున్నటువంటి ప్రజాసేవకు భగవంతుడు సంతృప్తి చెందాడు, మీరు భగవంతుని సేవకులైనారు అని వివరించాడనమాట దేవదూత. ఈ యొక్క పాఠంలో మానవ సేవయే మాధవ సేవ అనేటువంటిది తెలుసుకున్నాము. ఈ యొక్క పాఠంలో కొత్త పదాలు వచ్చేసి హఠాత్తుగా, ఒక్కసారిగా, బ్రహ్మాండమైన, గొప్పదైన, వజ్రాలు పొదిగిన, వజ్రాలు పెట్టబడినటువంటి, భగవద్భక్తి అంటే దేవుని పైన ఉన్నటువంటి భక్తి, సంతుష్టి, తృప్తి.
ఈ యొక్క పాఠంలో వచ్చేసి క్రింది వాక్యాంగాలను గురించి తెలుసుకుందాము. క్రింది వాక్యాలని చదవండి. ఇక్కడ చూడండి, ఆమె పూలను కోయిచున్నది, వారు పాటను పాడుచున్నారు, దేవదూత పేర్లను రాస్తున్నాడు. సరే, ఈ విధంగా మూడు వాక్యాలు ఉన్నాయి కదా. పై వాక్యాల్లో కోయిచున్నది, పాడుచున్నారు, రాస్తున్నాడు అనేటువంటి పదాలు దేన్ని తెలియజేస్తున్నవి అంటే ఏదో పనిని కనిపిస్తూ ఉన్నాయి, పనిని తెలియజేస్తున్నవి కదా. కాబట్టి ఇట్టి పనిని తెలియజేయ పదాలను ఏమంటారంటే క్రియలు అని అంటారు. క్రియ అంటే మనం చేసేటువంటి పనిని గురించి తెలియజేస్తాను ఏమంటారంటే క్రియలు అంటారు. క్రియాపదమును ఎవరు అని ప్రశ్నించినచో వచ్చు సమాధానమే కర్త. సరే, ఎవరు చేస్తున్నారు ఆ పని? సో ఎవరు అనేటువంటి క్వశ్చన్ కానీ వేసినట్లయితే, అంటే ప్రశ్న కానీ వేసినట్లయితే ఆ యొక్క ప్రశ్నకి సమాధానం వచ్చేసి కర్త. ఈ యొక్క వాక్యాల్లో ఎవరు అనేది చూద్దాము. ఎవరు కోయిచున్నారు? ఆమె. సో ఆ తర్వాత వచ్చేసి ఆమె అనేటువంటిది కర్త కిందకి వస్తుంది. తర్వాత వచ్చేసి ఎవరు పాడుచున్నారు? వారు. సో వారందరూ పాడుచున్నారు కాబట్టి కర్త వచ్చేసి వారు. ఎవరు రాస్తున్నారు? దేవదూత రాస్తున్నారు కాబట్టి ఆయన కర్త కిందకి వస్తారనమాట. అదేవిధంగా క్రియాపదాన్ని ఎవరిని, దేనిని అని ప్రశ్నించినచో, సరే ఎవరు అనేటువంటి ఓకే, దేని గురించి చెప్తూ ఉన్నారు అనేటువంటి మనం తెలుసుకోవాలి కదా. దానినే ఏమంటారంటే కర్మ అని అంటారు. సో ఎవరిని, దేనిని అనేటువంటి ప్రశ్నించినచో వచ్చేటువంటి సమాధానము కర్మ. దేనిని కోయిచున్నది? సో ఫలానా విషయం అనేటువంటి మనకు చెప్పాలి కదా, విషయాన్ని తెలియజేస్తుంది అనమాట. కాబట్టి అని ప్రశ్నించినచో పూలను అని సమాధానం వస్తుంది. కావున పూలను అనేటువంటిది పదం వచ్చేసి కర్మ అయినది. సో ఈ కర్త, కర్మ, క్రియ ఈ మూడిటిని కలిపి ఏమంటారంటే వాక్యాంగములు అని అంటారు. ఈ మూడింటిని కలిపి వాక్యాంగములు అంటారు. సో ఇక్కడ వచ్చేసి మనం చూద్దాం చూడండి, ఆమె పూలను కోయిచున్నది. ఆమె అనేటువంటిది వచ్చేసి కర్త కిందకు వస్తుంది. తర్వాత వచ్చేసి పూలను అనేటువంటిది వచ్చేసి కర్మ కిందకు వస్తుంది. కోయిచున్నది అనేటువంటిది క్రియ. వారు పాటను పాడుచున్నారు. వారు అనేటువంటిది వచ్చేసి కర్త, పాటను అనేటువంటిది వచ్చేసి కర్మ, పాడుచున్నాడు అనేటువంటిది వచ్చేసి క్రియ. దేవదూత పేర్లను రాస్తున్నాడు. దేవదూత అనేటువంటిది వచ్చేసి కర్త, పేర్లను అనేటువంటిది వచ్చేసి కర్మ, రాస్తున్నాడు అనేటువంటిది క్రియ.